అట కెమికల్ అటాక్కి ఉగ్రవాదులు కుట్ర చేస్తున్నారట. భగ్నం చేసిన అహ్మదాబాద్ ఏటీఎస్ అట. ఇది మామూలుగా లేదుగా. కెమికల్తోని అటాక్ చేస్తారట. అంటే మనుషులని చంపడానికి ఒక కెమికల్ని వాడతారట, కెమికల్ అటాక్. మొత్తానికి అహ్మదాబాద్ ఏటీఎస్ దాన్ని భగ్నం చేసింది. అహ్మదాబాద్ ఏటీఎస్ అదుపులోకి తీసుకున్న ముగ్గురు ఐఏఎస్ ఉగ్రవాదులట. ఈ దొంగ ఒకడు మన మన మనోడే ఉన్నాడు, డాక్టర్ సయ్యద్, వాడిది హైదరాబాద్ అట. దేశంలో ఉగ్రదాడులకు ప్లాన్ చేసిన ముగ్గురు ఉగ్రవాదులు అహ్మదాబాద్లో అరెస్ట్ అయ్యారు. వీరిలో ఒకడిని హైదరాబాద్ రాజేంద్ర నగర్ ప్రాంతానికి చెందిన ముప్పై ఐదేండ్ల సయ్యద్ అహ్మద్ మొయినుద్దీన్గా గుర్తించారు. ఉప్పరపల్లి ఫోర్ట్ వ్యూ కాలనీలో నివాసం ఉంటున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆదివారం మధ్యాహ్నం రాజేంద్ర నగర్లోని అతని నివాసానికి వెళ్లి ఆరా తీశారు. ఇన్నేండ్లు తమ మధ్య నివాసం ఉన్న వ్యక్తి ఒక ఉగ్రవాది అని తేలడంతో ఫోర్ట్ వ్యూ కాలనీ వాసులు భయాందోళనకు గురవుతున్నారట. ఢిల్లీ, లక్నో, అహ్మదాబాద్తో పాటు దేశంలోని పలు కీలక సిటీలలో టెర్రర్ అటాక్స్ చేయాలన్న